Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం నూట పదకొండవ భాగం. ఆ కావ్య అసలే పొగరుపోతూ నీ సైలెన్స్ను చూసి ఇంకా ఎక్కువ చేస్తుందేమో. చేస్తే చేసింది, ఒకసారి మాటలతో చూస్తాను, కాదు కూడదు అని రంక వేస్తే కొమ్ములు పట్టుకుని విరిచేస్తాను అంటూ నవ్వుతూ, ఇక ఈ విషయం మర్చిపోండి అందరూ, ఓకేనా, ఇంకోసారి నాకు గుర్తు చేయకండి, అర్థమైందా అంటూ ఫ్రెండ్స్ దిగవలసిన ఏరియా రావడంతో వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి ఇంటికి వెళ్తుంది దీపు. హుషారుగా ఇంట్లోకి అడుగుపెడుతున్న దీపికకి హాల్లోనే వినిపిస్తాయి మాటలు తన గురించే. ఏంటో నా గురించే డిస్కషన్ చేస్తున్నట్టున్నారు ఇక్కడ, విషయం ఏంటో తెలుసుకోవచ్చా అంటూ ట్రేతో వచ్చిన లక్ష్మి దగ్గర వాడా క్లాస్ తీసుకుంటూ అడుగుతుంది దీపు. వచ్చిందండి ఊరిని ఉద్ధరించి మహారాణి అంటూ దీపిక మాటలకి మూతి మూడొంకరలు తిప్పుతూ కాఫీ కప్పుని అందుకుంటుంది చాముండేశ్వరి. ఆవిడ మాటలకి కొరకొర చూస్తూ, ఏమైందే ముసలి బొమ్మ నీకు, ఎప్పుడు చూడు నా మీద అంతెత్తున లేస్తావు అంటూ ఆమె పక్కనే కూర్చుని సైడ్ నుండి హగ్ చేసుకుంటుంది దీపు. ఆవిడ ఏమాత్రం పట్టించుకోకుండా కాఫీ తాగే పనిలో పడిపోతారు. నేను మాట్లాడుతుంటే ఏమీ పట్టనట్టు నువ్వు కాఫీ తాగుతున్నావా చాము అని నుదురు చిక్లిస్తుంది. లేలే ఇలా మీద పడతావేంటి మొగుడిలా అంటూ దీపు చేతులని పక్కకి తోసేస్తుంది చాము. ఓరిని ముసలిదాని వేషాలు అని మనసులోనే అనుకుంటూ కాళ్ళు రెండు సోఫాలో పెట్టుకుని సర్దుకుని కూర్చుంటుంది దీపిక. ఏంటి బామ్మ నీ బాధ, తాతయ్య గుర్తొచ్చారా ఏంటి, ఏదో మొగుడు గిగుడు అంటున్నావు, గుర్తొస్తే చెప్పు, మొహమాట పడకు, ఓకేనా, నీకు నేనున్నా, మై హూనా ముసలి అంటూ ఆమె ముడతలు పడిన బుగ్గని సాగదీస్తూ చెప్తుంది దీపు. చాలవే సంబడం అంటూ చేతులను తోసేసి, అవును గుర్తొస్తే చెప్పు అంటున్నావు, ఏం చేస్తావే నువ్వు, ఎప్పుడో పదిహేనేళ్ల క్రితం పోయిన మనిషిని తీసుకొస్తావా ఏంటి, నీ పిచ్చి కాకుంటే అని కాఫీ కప్ ట్రేలో పెడుతూ అడుగుతుంది చాముండేశ్వరి. అమ్మో, చనిపోయిన తాతయ్యని నేను తీసుకురాను తల్లి, నాకసలే దయ్యాలు ఆత్మలంటే చచ్చెంత భయం బాబు అని వణికే గొంతుతో చెప్తుంది దీపు. దీపుని అదోలా చూస్తూ, మరెందుకే మనవరాలా గుర్తొస్తే చెప్పు అన్నావు అంటూ సోఫాలో నుండి లేవబోతారు ఆవిడ. ఆవిడ చేతిని పట్టుకుని గట్టిగా పట్టేసుకుని, ఎక్కడికే బామ్మ, ఇక్కడ సీరియస్ డిస్కషన్ జరుగుతుంటే అక్కడెక్కడికో వెళ్తున్నావు, నీకు భయం లేకుండా పోతుంది తెలుసా అని సోఫాలో కోలేస్తుంది ఆవిడని. ఏంటే ఇలా పడేశావు, వెన్నుపూస కదిలిపోయిందనుకో అంటారు నడుము మీద చేతిని వేసుకుని రుద్దుకుంటూ. పోతే పోయిందిరే ముసలి, అది మాత్రం ఎన్ని ఇయర్స్ అని పనిచేస్తుంది, నీ బరువు ఎలా మోస్తుంది చెప్పు, కొంచెం రెస్ట్ ఇవ్వచ్చుగా దానికి అంటూ జాలిగా మాట్లాడుతుంది దీపిక. కళ్ళప్పగిచ్చి చూస్తుంది చాముండేశ్వరి దీపిక వైపు.
ఏంటి అలా చూస్తున్నావు, అంత అందంగా ఉన్నానా ఏంటి అంటూ మెలికలు తిరుగుతూ, అలా చూడకే బామ్మ, నీ దిష్టి తగిలి నా గ్లామర్ దొబ్బిందే అనుకో, నన్ను ముసలోడు కూడా పెళ్లి చేసుకోడే అంటూ ముక్కు చీదుతుంది. కరెక్ట్ పాయింట్ దగ్గరికి వచ్చింది అని మనసులోనే అనుకున్న చాముండేశ్వరి, అదేనే నేను అంటున్నది, నీ వయసెంత? అదేంటి ముసలి అలా అడుగుతున్నావు? ఆడవాళ్ళ వయసు మగాడి సంపాదన అడగకూడదని తెలియదా నీకు? తెలుసులేవే మనవరాలా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అడుక్కోవచ్చే, తప్పులేదు. ఇక చెప్పేది విను, నీ వయసుకి నాకు మీ నాన్న మీ అత్త ఇద్దరు పుట్టి స్కూల్కు కూడా వెళ్ళేవారు తెలుసా? చాముండేశ్వరి మాటలకి అవునా ముసలి, అంత త్వరగా ఎందుకు కన్నావే, నీ కన్నిటికీ తొందరే ముసలి అని పక్కపక్క నవ్వుతుంది దీపు. నవ్వుతున్న దీపుని మురిపంగా చూస్తూ, అయిపోయిన పెళ్ళికి బాజాలెందుకు కానీ కొంచెం నా మాట వినవే తల్లి అని చిల్ల పిందెలని బతిమాలినట్టు దీపు చిన్ని గడ్డం పట్టుకుని చెప్తుంది చాముండేశ్వరి. ఇంత కూల్గా మాట్లాడుతుందేంటి ముసలి అని ఎక్కడో డౌట్ కొడుతుండటంతో రైట్ సైడ్ ఐబ్రో రైస్ చేసి తీక్షణంగా చూస్తుంది ఆవిడనే. మనవరాలి చూపులో విషయం బోధపడడంతో ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వచ్చేస్తుంది చాము. ఇంతలో సోపు బాగానే పెడుతున్నావు ముసలి, నువ్వేదో చెప్పాలని బలంగా డిసైడ్ అయినట్టున్నావు, అదేంటో త్వరగా చెప్పు, అసలే చికాకులో ఉన్నాను అంటూ కళ్ళని గుర్రంగా తిప్పుతుంది దీపు. మనవరాలిని ఎక్కువ విసిగించకుండా, అదే చిట్టి తల్లి, నీ పెళ్ళి చూడాలన్నదే నా లొల్లి అంటారు ఆవిడ. బామ్మ మాటలని కళ్ళవి చిన్నవి చేసి తోక తొక్కిన పాములా బుసలు కొడుతుంది దీపు. ఇదో బామ్మ, నీకు నేను ఇంట్లో ఉండడం ఇష్టం లేనట్టుంది, అందుకే ఎప్పుడెప్పుడు నాకు పెళ్లి చేసి పంపించేద్దామని ప్లాన్ చేస్తున్నావు నువ్వు, నాకు అర్థమవుతుంది. కానీ గుర్తుపెట్టుకో, నీ ప్లాన్లు ఏమీ నా దగ్గర పనిచేయవు. నీకు అంతగా పెళ్లి చూడాలి అనుకుంటే నీకే మరో పెళ్లి చేస్తా, కొత్త తాతయ్య తీసుకొచ్చి నీకు కట్టపెట్టేస్తా, ఏమంటావు చెప్పు చెప్పు అంటూ ఆమె రెక్క పట్టుకుని కుదిపేస్తుంది దీపు. మనవరాలి మాటలకి తెల్లమొహం వేసుకుంటుంది చాముండేశ్వరి. ఏంటి బామ్మ అలా చూస్తున్నావు, ఏంటి సిగ్గుపడుతున్నావా? అప్పుడే వద్దులే, నీకు తగ్గ తాతయ్యని చూశాక అప్పుడు పడుతూ సిగ్గు అంటూ ఆట పట్టిస్తుంది ఆవిడని. దీపిక, ఏంటది నాన్నమ్మతో అలాగేనా మాట్లాడేది, ఆవిడికి సారీ చెప్పు అంటూ బెడ్రూమ్ నుండి బయటికి వస్తూ చెప్తుంది దీపిక తల్లి శ్రీవల్లి. ఎప్పుడూ కోపడిన తల్లి ఇవాళ కొంచెం గట్టిగా మాట్లాడేసరికి తను నిజంగానే తప్పుగా అన్నదని గ్రహించి చాముండేశ్వరి చేతులు పట్టుకుని, సారీ చాము, నేను అన్న మాటలకి నువ్వు హట్ అయ్యుంటే ప్లీజ్ ఈసారికి ఒగ్గే బామ్మ, చూడు నా తల్లి నన్ను ఎలా చూస్తుందో, నువ్వు నా సారీని యాక్సెప్ట్ చేసి ఆ పళ్ళ సెట్టుతో ఒక నవ్వు నవ్వావనుకో, మా అమ్మ తన చూపు నా నుండి తిప్పుకుంటుంది.
కాస్త నవ్వవే బాలాకుమారి అని బలవంతంగా నవ్వించడానికి ట్రై చేసి వల్ల కాక ఊరుకుంటుంది దీపిక. దీపిక పడుతున్న పాటలకి ఒక పక్క నవ్వు వస్తున్నా నవ్వరు చాముండేశ్వరి, శ్రీవల్లి. ఇద్దరి ఆలోచనలు వేరు అయినా అవి దీపు మంచి కోసమే కనుక మౌనంగా చూస్తున్నారు. ఏంటి సైలెంట్గా ఉన్నావు? నా మాటలకి సీరియస్ అయినట్టున్నావే. సరే అయితే నిన్ను ప్రసన్నం చేసుకోవాలి అంటే నేను ఏం చేయాలో చెప్పు బామ్మా అని దేవుని ముందు భక్తునిలా అర్ధింపుగా చేతులు చాస్తుంది దీపిక. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవాలి దీపిక అంటారు ఆవిడ. దీపు ఒక్కసారిగా నిటారుగా నిల్చుంటుంది కరెంట్ షాక్ కొట్టిన కాకిలా. వల్లి చేతిని అడ్డుగా పెట్టుకుని చిన్నగా నవ్వుతుంది. దీపుకి ఏం చెప్పాలో తెలియక చాముని చూస్తూ ఆ పక్కగా ఉన్న తల్లిని చూస్తుంది అయోమయంగా. నాకేం తెలియదు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అన్నట్టున్నాయి ఆవిడ చూపులు. దీపిక పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి ఇలా తయారయ్యింది. ఎక్కువ ఆలోచించకుండానే నో చెప్పడానికి నోరు తెచ్చేంతలో వల్లి దీపు దగ్గరికి వచ్చి, అత్తయ్య అడిగారని కాదు దీపు, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి, ఒకసారి ఆలోచించు అని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. దీపు కాసేపు ఆలోచించి చాము వైపు కోపంగా చూస్తూ, కావాలని ఇరికిచ్చావు కదా టైం చూసి, చెప్తాను ఉండు నీ పని అంటూ అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. వెళుతున్న దీపికనే చూస్తూ చిన్నగా నవ్వుకుంటుంది చాముండేశ్వరి. గదిలోకి వెళ్ళిన దీపు చున్నీని బెడ్ మీద విసిరేసి అలా వెల్లికిలా వాలిపోతుంది. చల్లని ఏసీ గాలి తనువుని తాకగానే అప్రయత్నంగానే కనులు మూసుకుంటుంది. కళ్ళల్లో మసక మసకగా కనీ కనిపించని అబ్బాయి రూపాన్ని తలుచుకుంటూ, ఎవరి బాబు నువ్వు ఇలా నా కళ్ళలో దాగుడు మూతలాడుతున్నావు? చూసావుగా పెళ్లి గురించి అడుగుతున్నారు ఇంట్లో అందరూ, ఎలా చెప్పను వాళ్ళకి నీ మసక రూపంతో ప్రేమలో ఉన్నాను అని చెప్తే నవ్విపోతారు ఎవరైనా. రూపం తెలియని రూపుని ప్రేమిస్తున్నాను అంటే ఒకసారి కనిపించొచ్చుగా, నా కళ్ళల నుండి కనుల ముందుకి రావచ్చుగా, ఎప్పుడొస్తావు, నాకెప్పుడు కనిపిస్తావు అంటూ కళ్ళలో కనిపించే రూపంతో కనుల మూసుకుని మాట్లాడుతూ అలానే నిద్రలోకి జారుకుంటుంది Deepika. Thank your lovely comment buddies. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది. హాయ్ బుడ్డీస్, ఇప్పటి వరకు ఈ ప్రణయ సంగమం స్టోరీలో వచ్చిన క్యారెక్టర్స్లో మీకు ఎక్కువ ఇష్టం అనిపించిన క్యారెక్టర్ ఏంటో ఎందుకు కొంచెం కామెంట్లో తెలియజేయండి.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బొడ్డీస్.